హలో అండి అందరికీ, welcome to my channel middle class ముచ్చట్లు. ఈరోజు వచ్చేసి పల్లీ బర్ఫీ చేస్తున్నానండి. బర్ఫీ నా పల్లీలతో? అవునండి, బర్ఫీ పల్లీలతోనే. మీ ప్రాసెస్ ఏంటో మీరు కూడా చూసేయండి. ముందు ఒక కప్పు పల్లీలు తీసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద మందపాటి కడాయి అయితే పెట్టేసుకొని ఇలా 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసేస్తున్నాను. ఇలా నెయ్యి వేసిన తర్వాత ముందుగా మనం తీసి పెట్టుకున్నటువంటి పల్లీని అయితే నెయ్యిలో వేసేసి దోరగా వేపుకుంటున్నామండి. చూడండి, దోరగా అయితే వేపుకోవాలి. మీరు కావాలంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, నువ్వులు యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ నువ్వులు అయితే యాడ్ చేయలేదు, పల్లీలు మాత్రమే యూజ్ చేస్తున్నాను. చూడండి, ఇలా దోరగా వేగిన తర్వాత పక్కనైతే ఉంచుకోవాలి కాసేపు చల్లారేంత వరకు. బర్ఫీ అనగానే చాలామంది కాజుతో అనుకుంటారు. కాజుతో కాకుండా ఇలా ఇంట్లో ఉండే 2-3 ఐటమ్స్తో బర్ఫీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకు. ఇలా చల్లారిన పల్లీలను చాట్లోకి అయితే తీసేసుకోవాలి. ఎందుకంటే పల్లీలకు ఉన్నటువంటి పొట్టు మొత్తాన్ని అయితే మనం తీసేసుకోవాలి ఫ్రెండ్స్. చల్లారిన తర్వాత పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది మనకి. ఇక్కడ చూడండి, పొట్టు మొత్తాన్ని అయితే తీసేసుకోవాలి. కేవలం ఇంట్లో ఉన్న ఐటమ్స్తో మాత్రమే నేను ఇక్కడ రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు అప్పటికప్పుడు ఇంట్లో స్వీట్ కావాలంటే ఇలా పల్లీలతో మనం రెడీ చేసుకోవచ్చు. ఇలా పొట్టు మొత్తాన్ని అయితే తీసేసుకోవాలండి. తర్వాత పొట్టు తీసి పెట్టుకున్నటువంటి పల్లీలు మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా తీసుకున్నటువంటి పల్లీలు మిక్సీ అయితే పట్టేసుకోవాలి ఫ్రెండ్స్. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా అయితే గ్రైండ్ చేసుకోవాలి, ఎందుకంటే స్వీట్కి ఇలా ఉంటేనే బాగుంటుంది. తర్వాత స్టవ్ మీద ఒక మందపాటి ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు పల్లీలకి నేను 3/4 కప్పు బెల్లం అయితే తీసేసుకుంటున్నాను. ఇక్కడ పాకం కోసం హాఫ్ కప్పు వాటర్ అయితే పోసేసుకుంటున్నాను పాకం కోసం అయితే. పాకం రెడీ అయ్యే లోపల మనము ఒక ప్లేట్కి నెయ్యి రాసి ఇలా నెయ్యి అయితే మొత్తం ప్లేట్కి అప్లై చేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా నెయ్యి ఈ ప్లేట్కి అప్లై చేసేసుకోవడం వల్ల తర్వాత మన స్వీట్ రెసిపీ అనేది చాలా చల్లారిన తర్వాత ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ప్లేట్ మొత్తం నెయ్యి అయితే ఇలా అప్లై చేసేసుకున్నాను నేనైతే. మొత్తం అయితే అప్లై చేసేసుకోవాలి. తర్వాత పాకాన్ని అయితే ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. పాకం అనేది మనకు తీగ పాకం అయితే రావాలి ఫ్రెండ్స్. తీగ పాకం వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలి మిశ్రమాన్ని అయితే. తర్వాత పాకం అయితే చిక్కబడిన తర్వాత మనం పాకం రెడీ అయిందో లేదో ఒక ప్లేట్లోకి అయితే వాటర్ అయితే తీసేసుకొని చూసుకోవాలి ఫ్రెండ్స్, చెక్ చేసుకోవాలి. పాకం అనేది నీటిలో కరగకుండా ఇలా ఉండలాగా ఉండి తీగలాగా వస్తే పాకం రెడీ అయినట్టే ఫ్రెండ్స్. మంటను లో ఫ్లేమ్లో పెట్టి మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి మిశ్రమాన్ని, అంటే పల్లి మిశ్రమాన్ని పాకంలో వేసేస్తున్నాను నేను ఇక్కడ. చూడండి, ఉండలు కట్టకుండా మిశ్రమం మొత్తం ఇలా స్పూన్తో కలిపేసుకుంటూ ఉండాలి. ఇలా కలిపేసుకుంటూ మధ్య మధ్యలో నెయ్యి, యాలకుల పొడి వేసామనుకోండి, మిశ్రమం అనేది అడుగంటకుండా ఉంటుంది. చూడండి, బర్ఫీ రెడీ అయింది ఫ్రెండ్స్. ఇలా వేడిగా ఉన్నటువంటి మిశ్రమాన్ని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి సర్వింగ్ ప్లేట్లకైతే, నెయ్యి పోసుకున్నటువంటి సర్వింగ్ ప్లేట్లకైతే ఇలా తీసేసుకోవాలి. ఇంట్లో అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఇలాంటి సింపుల్ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో చాలా ఈజీ అండి. చూసారుగా ప్రాసెస్ మొత్తం మీరే ఎలా రెడీ చేస్తున్నానో. చాలా తక్కువ పదార్థాలతో ఈజీగా అయిపోయే స్వీట్ ఏదైనా ఉంది అంటే అది పల్లీ బర్ఫీ. చూడండి, ఇలా మిశ్రమం మొత్తాన్ని అయితే నేను ఇలా ప్లేట్కి అయితే తీసేసుకున్నాను. మిశ్రమం మొత్తం చల్లారిన తర్వాత మనకు గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా షేప్లో అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఇలా ఒక పీస్ అయితే తీసేసుకోవాలి. ఈజీగా వచ్చేస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇలా అంతే అండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా.